అందరికీ నమస్కారం అండి. ఆ, ఆ, మెడ్రాస్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన వాళ్ళందరికీ ఆ, ఇది బాగా అలవాటు అండి. డైరెక్టర్లకి ఆ, నమస్కారం సార్ అని చెప్పడం, నమస్కారం చెప్పడం, నమస్తే సార్ అంటాం, అది హండ్రెడ్ పర్సెంట్ చెయ్యాలి. అది ఇండస్ట్రీలో వచ్చిన దగ్గర నుంచి అందరికీ బాగా బాగా అలవాటు. మెడ్రాస్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన రోజులు అది బాగా అలవాటు అయిన తర్వాత హైదరాబాద్ వస్తున్నప్పుడు ఎలాగైనా రాము గారిని కలవాలంటే తెలిసింది ఏంటంటే, ఆయనకు నమస్కారాలు చెప్తే ఇష్టం ఉండదు, గుడ్ మార్నింగ్ చెప్తే ఇష్టం ఉండదు అని చెప్పి. సార్ మీకు తెలియదు సార్, ఎన్ని వందల సార్లు ప్రాక్టీస్ చేశానో, నమస్కారం చెప్పకుండా ఈయనకి హలో సార్ అంటాం ఎలాగా, గుడ్ మార్నింగ్ అని చెప్పకుండా ఎలా పలకరించాలి, ఎలా పలకరిస్తే ఈయన ఎలా రియాక్ట్ అవుతాడని కొన్ని వందల సార్లు ప్రాక్టీస్ చేశాను సార్. ఆ, రాము గారు శివతో ఎలాగ ఇన్స్పైర్ చేశారు మీకు చాలామంది చెప్పారండి. అది ఆ, కొన్ని వందల మంది డైరెక్టర్లకి ఆయన ఇన్స్పిరేషన్, మా జనరేషన్కి వస్తున్న జనరేషన్ కూడా ఆయన ఇన్స్పిరేషన్ అండి. అలా సినిమాలు తీసిన ఆయన తర్వాత మధ్యలో ఈ ఆ, ఐస్ క్రీములు లేకపోతే అడవులు ఏయో మధ్యలో ఆ, ఏయో తీసా ఏయో తీస్తూ ఉంటారు మధ్యలో ఆయన. నాకు జస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఆయనతో డైరెక్ట్గా ఇంటరాక్షన్ మొదలైందండి. అంతకుముందు అంత ప- పెద్దగా పరిచయం లేదు. నా ఆయనతో ఏంటి సార్ ఇదని అడిగితే మధ్యలో ఆయన అదేదో సెంటెన్స్ చెప్తారండి. ఆల్ my ఏంటి సార్ అది, all my hits are inten accident and all my flops are intentional అని చెప్పి. ఆయన ట్వీట్స్ లాగే అది కూడా అర్థం అవి చావదండి మనకి, మనకి బుర్ర బద్దలు కొట్టుకుని అదేంటో అర్థం కాదు. బట్ బట్ నాకు తెలిసిన ఆ- ఆయన భాషలో my point is, ఎవరన్నా కష్టపడి సినిమా తీస్తే అది వంద మంది పది మంది చూడాలని కోరుకుంటామండి, దానికోసం బాగా తాపత్రయపడతాం. అలాగే చాలా చాలా సంవత్సరాల తర్వాత రాము గారు Vangaveeti సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. అక్కడ విజయవాడలో ఆడియో ఫంక్షన్ కానీ, ఇక్కడికి వచ్చిన ఈ ఆ, Shiva to Vangaveeti ఫంక్షన్ కానీ, చాలా సంవత్సరాల తర్వాత ఆయన సినిమాని ఆయన ప్రేమించి ప్రమోట్ చేయడానికి వస్తున్నారండి. So I'm believing that R G V is back, the R G V that we know from Shiva, Satya, Company, Rangeela, so many, so many great films. I think with Vangaveeti he is back, and uh, once he is back, he is here to stay. So I'm expecting Vangaveeti is going to be a very big hit. All the best to the team. Uh, uh, నాకు యాక్చువల్గా ఆ స్టోరీ అంత అంత తెలీదు, విజయవాడ స్టోరీ అంత ఆ, తెలీదు. బట్ the characters characters చూస్తుంటే, వాళ్ళు బిహేవ్ చేసి ఆ, విధానం చూస్తుంటే, ట్రైలర్స్లో కానీ ప్రమోస్లో కానీ చూస్తుంటే, నిజంగా ఆ పేపర్స్లోను వీడియో క్లిప్పింగ్స్లోనూ ఆ ఒరిజినల్ క్యారెక్టర్స్ని ఎలా అయితే చూసామో అలా చూసినట్టే ఉంది. So that is that is great. I'm expecting this film to be a very big hit. Thank you very much and all the very best to the team.